Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్కి క్లిక్ చేసుకుని ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు పురాణాల్లో ఉన్నవి అన్ని మంచి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. భగవంతుని దీపాన్ని ఏ నూనెతో వెలిగించాలి? ఆవు నెయ్యి ఉత్తమం, మంచి నూనె మధ్యమం, ఇప్ప నూనె అధమం. ఆవు నెయ్యితో వెలిగించిన దీపఫలం అనంతం. అష్టైశ్వర్యాలు అష్టభోగాలు లభిస్తాయి. వెండి లేదా పంచలోహాలతో మట్టితో చేసిన ప్రమిదలు శ్రేష్టం. ఆముదముతో వెలిగించిన దాంపత్య సుఖము, జీవిత సౌఖ్యము లభిస్తాయి. వేరుశనగ నూనెతో దీపాన్ని దేవుని ముందు పెట్టరాదు. శ్రీ మహాలక్ష్మికి ఆవు నెయ్యి దీపము, గణపతికి నువ్వుల నూనెతో వెలిగించిన దీపము అన్న ప్రీతి. అలాగే పుష్కర స్నాన మహత్యం అంటే ఏమిటి? మనిషి తాను జన్మించిన దగ్గర నుంచి ఎన్నో పాపాలు తెలిసి తెలియక చేస్తుంటాడు. పుష్కర స్నానం చేయటం ద్వారా సమస్త పాపాలు పోతాయని మహాభారతంలో వ్యాసుడు సెలవిచ్చాడు. సాలగ్రామాలు పగిలినవి పూజకు పనికి వస్తాయా? సాలగ్రామములు విష్ణుదేవునికి ప్రతీకలు. పగిలిన సాలగ్రామాలు సంతానహానిని కలిగిస్తుంది. పెదవి విరిగినది బుద్ధిని హరిస్తుంది. దద్దుర్లు కలిగినది క్లేశ కారణమవుతుంది. తల పగిలినది భయాన్ని కలిగిస్తుంది. బాగా లావైనది ధననాశనాన్ని, పొట్టిది అసలు పూజకే పనికిరాదు. చక్రంతో కూడి ఉన్న సాలగ్రామము పగిలినా విరిగినా పనికి వస్తుంది. సరస్వతీదేవి రాతి మీద ఎందుకు కూర్చుంటుంది? సరస్వతీదేవి ఏ పటంలోనైనా రాతి మీద వీణ పట్టుకునే కూర్చుంటుంది. లక్ష్మీలా నిలకడలేని తామర పువ్వులో తన స్థానం ఉండదని చెప్పటమే ప్రథమ ఉద్దేశం. సిరి సంపదలు హరించుకుపోవచ్చు, నేర్చుకున్న విద్య విజ్ఞానము ఎక్కడికి పోలేవని పరమార్థం. సరస్వతి వాహనం హంస. హంస జ్ఞానము కలది. పాలు నీళ్లు కలిపి దాని ముందు ఉంచితే పాలని మాత్రమే స్వీకరిస్తుంది. అనగా విజ్ఞానం వల్ల ఏదైనా సాధించవచ్చునని. అలాగే నెమలి సృష్టిత్వానికి వ్యతిరేకంగా సంగమం లేకుండా మగనెమలి కంటినీరు త్రాగి గర్భం ధరిస్తుంది. షోడశ మహాదానములన్నా ఏవి? గోవు, భూమి, తిలలు, హిరణ్యము, రత్నము, విద్య, కన్య, దాసి, శయ్య, గృహము, ఆగ్రహము, రథము, గజము, అశ్వము, మేక, మహిమము మొదలగునవి. లక్ష్మీదేవి తామర పువ్వులోనూ ఇరువైపులా ఏనుగులతోనూ ఎందుకు ఉంటుంది? సరస్సులో తామర నిలకడగా ఉండదు, నీటి ప్రవాహానికి కదులుతూ ఉంటుంది. తాను నిలకడలేని దానిని అని చెప్పడమే లక్ష్మీదేవి తామర పువ్వులో కొలువై ఉండటం. ఇరువైపులా ఏనుగుల అర్థం ధనబలము, గజబలము అంతటిది అర్థం చేసుకోమని పరమార్థం. తన చంచలత్వాన్ని తెలియజెప్పే ఉద్దేశము నీటిలో ఉన్న కలువ పువ్వుని ఆసనంగా చేసుకోవటము. పెళ్లిలో అల్లుడి కాళ్ళు మామగారు ఎందుకు కడుగుతారు? ఓ పెండ్లి కుమారుడా, పంచభూతాల సాక్షిగా చిన్ననాటి నుంచి అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసిన నా పుత్రికను, నా కన్యామణిని ధర్మ, అర్ధ, కామ మోక్షాలకై నీకు అర్పిస్తున్నాను, దానమిస్తున్నాను. ఈ దానం వల్ల నాకు బ్రహ్మలోక ప్రాప్తి కలగాలని అడుగుతున్నాను. ఓ వరుడా, నీవు ఈ సమయాన సాక్షాత్తు శ్రీమన్నారాయణుడివి. నా బిడ్డ లక్ష్మీదేవి కావున అంతటి నీకు కాలు కడుగుతున్నాను అని వధువు తండ్రి వరుని కాళ్ళు కడుగుతాడు. అందుకే అంతా వారిపై అక్షింతలు వేసి శ్రీ లక్ష్మీనారాయణులుగా భావించి నమస్కరిస్తారు. పుట్టిన బిడ్డకి చేయాల్సిన విధులు ఏమిటి? బిడ్డ పుట్టిన పదిహేను రోజుల్లో పేరు పెట్టాలి. నదుల పేర్లు, వృక్షముల పేర్లు పెట్టరాదు. నాలుగో నెలలో సూర్య దర్శనము చేయించాలి. ఆరవ నెలకు అన్నం తినిపించాలి. తొలి సంవత్సరం లేదా మూడవ సంవత్సరం వెంట్రుకలు తీయించి చెవులు కుట్టించాలి. నూట ఎనిమిది సంఖ్యతో జపాన్ని ఎందుకు చేస్తారు? నూట ఎనిమిది నరములతో, నూట ఎనిమిది కేంద్రాలతో మానవుడి మెదడు ఉంది. అందుకే నూట ఎనిమిది సార్లు నూట ఎనిమిది జపమాలతో ఓ మంత్రాన్ని జపించమని ధర్మశాస్త్రాలు సెలవిస్తున్నాయి. పగడాలతో జపిస్తే వేయింతల ఫలము, రత్నమాలతో జపిస్తే పదివేల రెట్లు, దర్భముడి చేత నూరు కోట్ల రెట్లు, రుద్రాక్షల ద్వారా అనంతమైన ఫలము లభిస్తుందని లింగపురాణము చెబుతోంది. వినపడేటట్టు, వినపడి వినపడకుండా ఉండేటట్టు మనసులో జపించటము ఇలా ఏ పద్ధతైనా ఉత్తమమే. శ్రీశైల క్షేత్రం గూర్చి తెలుసుకోండి. సముద్ర మట్టానికి వెయ్యిన్ని ఐదు వందల అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇక్కడ ఉన్న పాతాళ గంగ బ్రహ్మగిరి, విష్ణుగిరి, రుద్రగిరి అనే మూడు పర్వతాల మధ్య ఉత్తర వాహినిగా ప్రవహిస్తున్నది. శ్రీశైల క్షేత్ర శిఖరం ఎత్తు రెండు వేల ఎనిమిది వందల ముప్పై అడుగులు. కృతయుగంలో హిరణ్యకశ్యపునికి ఈ క్షేత్రం పూజా మందిరము. శ్రీరాముడు, పాండవులు ఈ క్షేత్రాన్ని దర్శించారు. శ్రీశైల క్షేత్రానికి వచ్చే భక్తుల అవస్థలు చూసి ప్రోలయ వేమారెడ్డి క్రీస్తు శకం పదమూడు వందల ఇరవై ఆరో సంవత్సరం నుండి ముప్పై ఐదో సంవత్సరం కాలంలో మెట్లు నిర్మించాడు. ఒకప్పుడు ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి స్వామిని దర్శించేవారు. అలా దర్శించిన దర్శనము ధూళి దర్శనము అంటారు. అలా ధూళి దర్శనము చేసుకుని నిద్ర చేసి పాతాళ గంగలో శుచిగా స్నానం చేసి మళ్ళీ దర్శనం చేసుకునేవారు. నేటికి కొంతమంది స్వామిని ఈ విధంగానే దర్శనం చేసుకుంటున్నారు. స్నానాలు ఎన్ని?
మానస్నానము అంటే విభూదిని శరీరమునకు రాసుకుని మహేశ్వరుని స్మరించి పూజించటము. ధ్యాన స్నానము అంటే వారుణము అని కూడా పిలిచే ఈ స్నానము గంగ, సరస్వతి ఇత్యాది నదులను తలుచుకుని జలముతో స్నానము ఆచరించటము. మంత్ర స్నానము అంటే మంత్రాలను ఉచ్చరిస్తూ స్నానము చెయ్యటము. మృతికా స్నానము అంటే అనగా పవిత్ర ప్రదేశాల నుంచి తెచ్చిన మట్టితో చేసే స్నానము. దివ్యము ఉత్తరాయణమున ఎండతో పాటు వాన కురుస్తుండగా నిలిచి స్నానము ఆచరించటము. మనువు స్త్రీలో ఏ ఏ లక్షణాలు ఉండాలో ఉండకూడదో చెప్పాడు. అవి ఏమిటి? వధువు మరీ పొడవుగాను మరీ పొట్టుగాను ఉండరాదు. పెద్ద స్తనాలు ఉండకూడదు. అన్నలు తమ్ముళ్ళు ఉండాలి. వధువు తరపు వారికిచ్చిన కానుకలు వధువుకే చెందుతాయి. వివాహమాడిన భర్త నపుంసకుడైన సగోత్రికుడితో సంతానము పొందటం తప్పు కాదు, పాపమంతకన్నా కాదు. భార్యకి ఇష్టం లేకుండా అనుభవించటము నేరమే. అతిగా అలంకరించుకోనేది అయి ఉండాలి. వెంట్రుకలు విరబోసుకుని తిరగరాదు. జడను గుండెలపైకి వేసుకోవటము, పవిటను పదే పదే సర్దుకోవటము చేయరాదు. స్త్రీ తల విరబోసుకుని తిరగటమంటే శోకానికి సంకేతం. భర్త మాటకు ఎదురు చెప్పే స్త్రీ, అతిగా ఆవేశపడే స్త్రీ తన సుఖపడకపోవడమే కాదు, చుట్టూ ఉన్న వారిని కూడా సుఖంగా ఉంచదు. స్త్రీకి కోపము, ఆవేశము, అసహనము ఖచ్చితంగా నష్టాన్ని తెచ్చి పెడతాయి. స్త్రీకి తినే రాతుంటేనే మగవాడు సంపాదించగలడు. స్త్రీ పాపము పురుషుణ్ణి వెంటాడుతుంది. అనుభవించే రాత పిల్లలకి మాత్రమే ఉంటే వారికి ఊహ వచ్చే వరకు తల్లి తండ్రి దరిద్రాన్ని అనుభవించాల్సిందే. ఏడ్చే మగవాణ్ణి, నవ్వే ఆడదాన్ని నమ్మకూడదంటారు. ఎందుకని? పురుషుడు బలవంతుడు. సమాజంలో తిరగటం వల్ల, అనేక మందితో పరిచయాల వల్ల ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఎంత కష్టం వచ్చినా చలించని మనస్తత్వం భగవంతుడిచ్చాడు. పైగా ధైర్యం చెప్పాల్సిన వాడు భార్య వద్ద, చుట్టూ వారి దగ్గర ధీరోదత్తంగా ఉండాల్సిన వాడు. అలాంటి వాడు ఏడ్చాడంటే నమ్మరాదు. అలాంటి వాడు మోసకారి అయి ఉంటాడు. స్వార్థంతో ఏదో ఎత్తు వేస్తున్నాడని భావించవచ్చు, లేదా అసమర్థుడైనా అయి ఉండాలి. అదే స్త్రీ సున్నిత మనస్తత్వం కలిగి ఉంటుంది. చిన్న బాధకే సమస్యకే తలక్రిందులవుతుంది, అలజడి చెందుతుంది. ఎంత ఆనందానైనా బాధ అయినా చిరునవ్వుతో తెలియజేసి పదిలంగా గుండెల్లో దాచుకుంటుంది. ఆ సృష్టి ధర్మాన్ని వదిలేసి అతిగా నవ్వుతూ మాట్లాడుతుందంటే సరైనది కాదని అర్థం. ఆడది మాటి మాటికి కారణం లేకుండా నవ్వుతూ ఉంటే ఆ ఇంటి మగవాడి పరువు నవ్వుల పాలే. ఏడ్చే మగవాణ్ణి, నవ్వే ఆడదాన్ని నమ్మకూడదంటారు. ఎందుకని? పురుషుడు బలవంతుడు. సమాజంలో తిరగటం వల్ల అనేక మందితో పరిచయాల వల్ల ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఎంత కష్టం వచ్చినా చలించని మనస్తత్వం భగవంతుడిచ్చాడు. పైగా ధైర్యం చెప్పాల్సిన వాడు భార్య వద్ద, చుట్టూ వారి దగ్గర ధీరోదత్తంగా ఉండాల్సిన వాడు, అలాంటి వాడు ఏడ్చాడంటే నమ్మరాదు. అలాంటి వాడు మోసకారి అయి ఉంటాడు. స్వార్థంతో ఏదో ఎత్తు వేస్తున్నాడని భావించవచ్చు, లేదా అసమర్థుడైనా అయి ఉండాలి. అదే స్త్రీ సున్నిత మనస్తత్వం కలిగి ఉంటుంది. చిన్న బాధకే సమస్యకే తలక్రిందులవుతుంది, అలజడి చెందుతుంది. ఎంత ఆనందాన్నైనా బాధ అయినా చిరునవ్వుతో తెలియజేసే పదిలంగా గుండెల్లో దాచుకుంటుంది. ఆ సృష్టి ధర్మాన్ని వదిలేసి అతిగా నవ్వుతూ మాట్లాడుతుందంటే సరైనది కాదని అర్థం. ఆడది మాటి మాటికి కారణం లేకుండా నవ్వుతూ ఉంటే ఆ ఇంటి మగవాడి పరువు నవ్వుల పాలే అవుతుంది. ఈ మూడింటి దగ్గర మొహమాటం పనికిరాదు. అవి ఏమిటా మూడు? మొదటిది ధనం. ఇక్కడ మొహమాట పడితే ధనం పోయి తనతో పాటు తనని నమ్ముకున్న వారిని ఇబ్బందులతో పడవేస్తుంది. రెండవది భోజనం. ఇక్కడ మొహమాట పడితే కాలేది తన కడుపే. మూడోది శృంగారం. ఇక్కడ సిగ్గుపడితే శృంగార సరసాల్లో అసలు ఆనందాన్ని కోల్పోతారు. కావున ఈ మూడింటి వద్ద అస్సలు మొహమాట పడవద్దు. తిరుమల శ్రీవారి గడ్డం క్రింద నిత్యం వెన్నెందుకు రాస్తారు? భృగు మహర్షి వల్ల శ్రీ మహావిష్ణువుపై అలిగి లక్ష్మీదేవి కొల్హాపురాన్ని చేరుతుంది. ఆపై శ్రీ మహావిష్ణువు నర అవతారాన్ని దాల్చి వెంకటాద్రిపై తపస్సు చేస్తాడు. ఆయన చుట్టూ పుట్ట వెలుస్తుంది. గోమందలోని కామధేను స్వామివారికి నైవేద్యంగా పుట్టలోకి పాలధారను కార్చి ఆ స్వామి ఆకలి తీర్చేది. దాన్ని గమనించిన గొల్లవాడు కోపంతో కర్రతో ఆవు తలపై కొడతాడు. దానిని అడ్డుకుని నారాయణుడు ఆ దెబ్బని తాను భరిస్తాడు. ఆ దెబ్బ స్వామికి గడ్డం క్రింద తగిలింది. దానికి ప్రతిగానే స్వామి వారికి నిత్యం గడ్డం క్రింద వెన్నపోస్తారు. శ్రీకృష్ణుడు నెమలిపించాన్ని ఎందుకు ధరిస్తాడు? సృష్టిలో సంభోగం చెయ్యని ప్రాణి నెమలి మాత్రమే. శ్రీకృష్ణునికి పదహారు వేల మంది గోపికలు, అన్ని వేల మంది భామలతో శ్రీకృష్ణుడు సరసల్లాపాలు మాత్రమే చేశాడు. అల్లరి చేసి ఆడాడు, అంతవరకే మెలిగాడు. ఆ విషయాన్ని తెలియచేయటమే శ్రీకృష్ణుడి పైనున్న నెమలిపించం భావం. శ్రీకృష్ణుడు కొంటివాడు మాత్రమే. అయితే శ్రీకృష్ణుడు భోగిగా కనిపించే యోగీశ్వరుడు. వారందరితో పవిత్ర స్నేహ సన్నిహితంగా ఉన్నానని పదే పదే చెప్పటమే నెమలిని ధరించటము. నెమలి అంత పవిత్రమైనది కనుకే మన జాతీయ పక్షి అయ్యింది. ఎక్కడైనా బావగాని వంగతోట దగ్గర బావ కాదు అని ఎందుకంటారు? మగవాళ్ళకి కీర్తి వ్యామోహాలు, స్త్రీ వ్యామోహాలు ఎక్కువ. ఈ రెండింటికి ప్రధానంగా కావాల్సింది ధనము. సంపాదించిన ధనాన్ని ఎలా అయినా ఎవరిష్టం వచ్చినట్లు వారు ఖర్చు చేస్తుంటారు.
అదే వ్యాపారం దగ్గర, వ్యవహారం దగ్గర అనగా ధనము దగ్గర మొహమాటం పనికిరాదు. అలా మొహమాట పడితే అసలుకే మోసం రావచ్చు. ఎలాంటి వాళ్ళైనా వ్యాపార వ్యవహారాల్లో, ధన విషయాల్లో లొంగేది ఆడదాని దగ్గరే. అందువల్లనే జాగ్రత్త అత్యవసరమని ఎక్కడైనా బావ కానీ వంగతోట దగ్గర బావ కాదు అని అంటారు. ఇష్టమైతే ప్రేమైతే బయట వంకాయల గంపైనా కొనిపెట్టవచ్చు. తోట దగ్గర అనగా వ్యాపారం దగ్గర పుచ్చు వంకాయ కూడా ఇవ్వకూడదని అర్థం. ఎలాంటి దుస్తులు ధరించాలి? పరిశుభ్రమైన నీటితో ఉతికిన బట్టలే ధరించాలి. నూతి దగ్గర ఉతికినవి శ్రేష్టం. నదుల వద్ద ఉతికినవి బహుశ్రేష్టం. సరస్సుల వద్ద, గుంటల వద్ద ఉతికినవి అధమం. ధరించే దుస్తులు తేలికగా ఉండాలి. నూలు గుడ్డలతో చేసిన బట్టలు శ్రేష్టం. ఉతకడానికి కుదరని వాటిని ధరించటము అనారోగ్యమే. తిరుమలలో పూలబావి ప్రత్యేకత ఏమిటి? అద్దాల మంటపానికి ఉత్తరం వైపున ఉంది ఈ పూలబావి. స్వామివారికి సమర్పించిన తులసి పూలమాలలు, పుష్పాలను ఎవ్వరికీ ఇవ్వకుండా ఈ పూలబావిలోనే పడేస్తారు. ఆపద సంభవించినప్పుడు తొండమానుడు ఈ పూలబావి రహస్య మార్గం ద్వారానే శ్రీనివాసుణ్ణి శరణు వేడాడు. స్వామివారు ఆ సమయంలో ఏకాంతంగా ఉన్నారు. తొండమానుణ్ణి చూసి శ్రీ మహాలక్ష్మి సిగ్గుతో శ్రీ మహావిష్ణువు వక్షస్థలంలో చేరితే భూదేవి తొండమానుడు కట్టించిన పూలబావిలోకి వెళ్ళి దాక్కుందని వరహాపురాణం చెబుతోంది. నాగుల చవితికి పుట్టలో పాలెందుకు పోస్తారు? అసలు విషయానికొస్తే పాముల పుట్టలు పెట్టవు. చెద పురుగులు పెడితే అందులో నివాసం ఉంటాయి. పామంటే అందరికీ భయం. కనిపిస్తే కాటు వెయ్యకుండానే మరణించేంత భయం. అసలన్నీ పాములు మనిషిని చంపలేవు, అలాగే పగ కూడా పట్టవు. అలాంటి పాములు ఆకస్మికంగా కాటు వేస్తే భయంతోనే గుండె ఆగి చనిపోతారని, పాములుంటే భక్తి ఉంటే భక్తితోనైనా పాముని చూడగానే దూరంగా జరిగి తద్వారా తమ ప్రాణాలు పాము ప్రాణాలు నిలబెడతారని ఈ నియమాన్ని పెట్టారు. పుట్టలో పాలు పోస్తే పాములు పాలు త్రాగవు. పాములు అసలు పాలే త్రాగవు. పాము కాటేస్తుందని మనం భ్రమపడతాము. మనమేదన్నా చేస్తామనని పాము భయపడుతుంది. దాని భయం సంగతి వదిలేస్తే మన భయం కొద్దిగా తగ్గించే ప్రయత్నమే పుట్టలో పాలు పోయటము. పుట్టలో పాములు సుఖంగా పౌర్ణమికి కలుస్తాయి. ఆ సమయంలో వాటి రజస్సు పుట్టలో పడి ఇంకిపోయే అవకాశం ఉంది. మనం పోసే పాలు ఆ మట్టి మీద పడి సూర్యుని కిరణాలు తగిలి రజస్సు గాలిలో కలుస్తుంది. ఆ రజస్సు గాలి అత్యంత శుభం కూడా. పంచకన్యాస్మరణ ఎందుకు చేస్తారు?
ప్రతిరోజు పంచకన్యా స్మరణ చేస్తే సకల పాపాలు పోతాయని, నశిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇలా వీరిని స్మరించడం ద్వారా స్త్రీ తన ధర్మములను విస్మరించకుండా ఉంటుందని, మరింత కృతనిశ్చయంతో తన స్త్రీ ధర్మాన్ని పాటిస్తుందని నిత్యము స్మరించమంటారు. ఏ రోజున ఏ దేవుణ్ణి పూజించాలి? సోమవారం శివుణ్ణి, మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, ఆంజనేయ స్వామిని, బుధవారం విష్ణువును, గురువారం నాడు నవగ్రహాలను, శుక్రవారం నాడు అమ్మవారిని, శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామిని, ఆదివారం నాడు సూర్యభగవాన్ని పూజించాలి. ధర్మాన్ని కాపాడితే అధర్మమే రక్షిస్తుందని ఎవరు చెప్పారు? తండ్రి మాటపై అడవులకు వెళ్తున్న శ్రీరామునితో తల్లి కౌశల్యాదేవి, శ్రీరామచంద్ర, ధైర్యంతో నియమనిష్టలతో ధర్మాన్ని ఆచరించి ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మమే నిన్ను కాపాడుతుంది అని చెప్పింది. ఏ దేవతలకి ఏమి ఇష్టం? వినాయకునికి నివేదన, శివునకు అభిషేకము, అమ్మవారికి స్తోత్రము, విష్ణువునికి అలంకారము, సూర్యునకు నమస్కారము, గురువునకు శుశ్రూయ ప్రియం, స్త్రీకి చీరలు నగలు, పురుషునికి ధనము కీర్తి, పిల్లలకి ఆటలు, పెద్దవారికి ఆధ్యాత్మిక చింతన ఇష్టం. తిరుమల శ్రీ వెంకటేశ్వరుని స్వామిని పాదరక్షలు ఎందుకు అరుగుతున్నాయి? స్వామివారి పాదరక్షలు చాలా పెద్దవిగా ఉంటాయి. అవి కాలంతో పాటు అరుగుతున్నాయి. దానికి కారణం శ్రీ వెంకటేశ్వరునికి భార్యపై ప్రేమ. శ్రీవారు రాత్రి ఆలయాన్ని మూసిన తర్వాత ఈ పాదరక్షలు ధరించి ఏడుకొండలు దిగి అలమేలు మంగాదేవి వద్దకెళ్ళి తిరిగి ఏడుకొండలు ఎక్కి తన స్థానానికి సుప్రభాత వేళకి చేరుతాడు. అందుకే అవి అరిగి పోతుంటాయని భక్తుల నమ్మకం. భార్యాభర్తకు ఏ వైపుగా ఉండాలి? సమస్త కార్యాల్లోనూ ఎడమ పక్కనే ఉండాలన్న నియమాన్ని శాస్త్రం చెప్పడం లేదు. పూజాధికారులు నిర్వహించేటప్పుడు దానాలు ధర్మాలు చేసే సమయాన భార్య భర్త ఎడమ వైపున ఉండాలి. కన్యాదాన సమయాన విగ్రహ ప్రతిష్టలప్పుడు కుడివైపున ఉండాలి. బ్రహ్మదేవుడు మగవాణ్ణి కుడి భాగం నుంచి, స్త్రీని ఎడమ భాగం నుంచి సృష్టించాడని శాస్త్రాలు చెబుతున్నాయి. శ్రీ మహావిష్ణువు తన భార్య శ్రీ మహాలక్ష్మిని ఎడమ స్థానంలో పదిలంగా ఉంచుకున్నాడు. నిద్రలో కూడా భర్త భార్యపై కుడి చేయిని వేసి సమయంలోనూ రక్షణగా చూసుకుంటాడు. భర్త చేతి స్పర్శతో భార్య అనంతమైన భద్రతని పొంది సుఖంగా నిద్రిస్తుంది. దేహము కూడా పాపాలు చేస్తుందా?
మానవుడు తన బుద్ధితో కొన్ని పాపాలు చేస్తే దేహం కూడా తనేమన్నా తక్కువ అన్నట్టు తన మానాన తాను చేసుకుపోతుంది. హత్యలు, వ్యభిచారము, దొంగతనము, మద్యము, మాంసభోజనము ఇవన్నీ దేహం చేస్తుంది. అలాగే నాలుక అబద్ధాల్ని ఈర్ష్యతోనూ అసూయతోనూ అనేక చాడీలు చెబుతుంది. పురుషుని మనస్సు పరస్త్రీ వైపుకు, స్త్రీ మనస్సు పరపురుషుని వైపుకు పోయి పాపాన్ని మనకు మూట కడుతుంది. శరీరము కామం వైపు, లోభం వైపు, మదము వైపు, హేయమైన అవినీతి పనుల వైపు లాక్కెళుతుంది. ఐహికమైన ఆ విషయాలను మనుజుడు తనకిచ్చిన బుద్ధితో మనస్సుని నిగ్రహించుకోవాలి. అలా చేసిన వాడే భగవంతునికి ప్రీతిపాత్రుడవుతాడు. గురువారం తిరుమల శ్రీ వెంకటేశ్వరుని మూడు రూపాలతో చూడవచ్చా? గురువారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులకు మూడు రూపాలతో దర్శనమిస్తాడు. గురువారం నాడు ఉదయం రెండవ అర్చన అయిన తర్వాత శ్రీ వెంకటేశ్వరుడు ఆభరణాలు అలంకరణలు లేకుండా దర్శనమిస్తాడు. నొసటన సన్నని నామం మాత్రం ఉంటుంది. ఆ సమయంలో స్వామివారి నేత్రాలకు దర్శించి తరించవచ్చు. రాత్రి తోమాల సేవ అయిన తర్వాత పూలంగి సేవలో దర్శనమిస్తాడు. అనగా గురువారం ఉదయం సకల ఆభరణాలతోనూ, రెండవ అర్చన తర్వాత ఆభరణాలు లేకుండా రాత్రికి పుష్పాలంకరణతోనూ దివ్య దర్శనానికి భక్తులకు అందిస్తారు శ్రీ వెంకటేశ్వర స్వామి. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.